Hi అందరికీ నమస్తే, welcome to Mammu and Family vlogs. అందరు ఎట్లురు? మేమైతే మంచిగా ఉన్నాం. ఇక అందరికీ గుడ్ మార్నింగ్. అట్లాగే అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా పొద్దు పొద్దుగాలనే ఇక కొంచెం బతుకమ్మ పూలు తీసుకోనికి అయితే వచ్చిన. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడే పాలు పిండేసి మన బావి పక్కన ఇంకో ఇట్లా కొంచెం ఉండే ఒక వెంచర్ల లోపల ఉంది. ఇక ఇది కొంచెం అయితే తెంపనీకి వచ్చిన. కానీ రాను రాని బతుకమ్మ పండుగ అనేది మన పిల్లలు అసలు చూసారో చూడరో ఈ పూలు అనేటి. ఈడ చూసినా అసలు ఈ వెంచాలరు ఇవి వేసేసి ఫెన్సింగ్లు వేసేసి ఇది సాఫ్ చేసే వరకు ఈ చెట్లు అనేటివి అసలు ఈ తంగడి పువ్వు అసలు కనిపిస్తూనే లేదు. ప్లస్ ఆ గునుక పువ్వు కూడా మొత్తం ఏడ అనేది లేదు. అసలు చిన్నప్పుడు ఏడ పడితే ఆడ మొత్తం ఒక పెద్ద సంచి నిండా తీసుకొని వస్తుంటిమి. అట్లాంటిది ఒక చిన్న కవర్లో ఏదో మన శాస్త్రానికి కొంచెం వేయాలంటారు చూసినావా, అట్లా అయిపోయింది పరిస్థితి. అప్పుడు గునుక పువ్వు అయితే మా చిలకలలో ఉంటుండే. ఓ మనిషి హైటు మనిషికి పైన వాళ్ళకి అసలు మనిషి పోతే కనిపించనంత గునుక పువ్వు ఉంటుండే. అట్లాంటిది ఇప్పుడు ఏడ అసలు గునుక పువ్వు ఈ తంగేడు పువ్వు అనేది ఏడ కనిపిస్తూనే లేదు. కానీ అప్పుడున్న రోజులే బాగుంటుండే. ఈ రాను రాను ఎంత టెక్నాలజీ పెరుగుతుందో అంత మన పద్ధతులు అనేటి మనం దూరం అవుతున్నాం. చూద్దాం ఇంకా ఇప్పుడైతే కొంచెం తంగేడు పువ్వు అయితే తెంపిన, ఇంకొంచెం ముందు పోతే గునుక పువ్వు ఏమైనా దొరికితే తీసుకోవాలి, లేకపోతే ఇక బంతి పూలతోటే. ఆ బంతి పూలు కూడా ఇప్పుడు ఈ రెండు నిన్నటి నుంచి ఎవరు అమ్మనికే రాలేదట. అవి ఈ సరౌండింగ్స్లో అసలు బంతి తోటలు అయితే మనకి ఏడ కనిపించలేదు. సో ఓకే, మనం అనుకున్నట్టే కొంచెము ఇక్కడ మనం అప్పుడు ఆవులు కట్టేసే స్టూడియో ఉంది కదా, దాని పక్కన కొంచెం ఉన్నది, కానీ అంత లాతగా ఉన్నది. కానీ అదేమంటారు కొంచెం బెట్టనీకి అయితే తెంపాలి. ఇక అమ్మ గిడ పో నిన్నటి నుంచి అలా అంటుంది పువ్వు ఏడ దొరుకుతుందో ఏడ దొరుకుతుందో అని. ఇంకా మొత్తానికి కొంచెం అయితే దొరికింది. ఇక దీంట్లో కొంచెం బంతి పూలు పెట్టేసి ఇక వాళ్ళు చేసేస్తారు. ఇక అమ్మ కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇక బుజ్జి కూడా నిన్న మొన్న ఫీల్ అయిన ఉండే, అది ఏడ దొరుకుతుంది అసలు బతుకమ్మది అని. ఇక కొంచెం ఇప్పుడు ఇది ఇది తీసుకుపోయినందుకన్నా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక వాళ్ళు. ఇక కొన్ని దొరికినాయి, అలా పెట్టినావా?
ఉండని నేను జరాన్ని గురువారి పూలు దవించి కరోనా ఫోటోలు వస్తాయి చూడు, అవకి
గన్నేరు పూలా? గన్నేరు పూలు పెట్టవచ్చు ఏం కదా.
ఏం కాదు, పెడతా పెట్టచ్చు.
దశన్న పూలు పెట్టొద్దుగా,
దశన పూలు కూడా పెట్టచ్చు, ఏమవుతుంది?
దర్శన పూలు
ఆరిపోయే పూలు పెట్టొద్దు అంటారు, ఆరిపోయే పూలు పెట్టొద్దు అంటారు.
ఏ
ఇప్పుడు ఎవరు ఏం పాటిస్తలేరు, ఏమి దొరికితే అవి పెడుతురు.
ఇంకా అవే దొరికినాయి ఎక్కువ.
ఆ, ఇప్పుడు సిటీలో చూడు రోజ్ పూలే పెడతారు.
అవి కొన్ని దొరికినాయి.
గుమ్మడాకు గుమ్మడి పువ్వు
అవును, గుమ్మడి పువ్వు ఉందా?
జరాన్ని బంతి పూలు తెచ్చుకుంటే అయిపోతుంది ఇక.
అది లేవుగా.
ఎవరైనా వస్తారు ఇక కొనుక్కోవాలి, ఒక కిలాని కొనుక్కుంటే మస్తు అవుతాయి ఇక.
కిలోనా నయం, పావు కిలో అయితే మస్తు. చిన్న బతుకమ్మ, పెద్ద బతుకమ్మ.
అయితే కిలో పడుతుంది.
అమ్మమ్మల ఇంటికి లేవా?
ఏమో తెలియదు.
లేవనుకుంటే ఏడైనా ఉండే పండుగ, ఏడైనా పండుగనే అందరు తెంపుకోతూనే ఉంటారు, మాకిన్ని మాకిన్ని అంటారు.
ఈరోజు ముగ్గు మా Mammu కాలుతోటి తూర్పేసింది. ఇంకొకటి ఇక్కడ వేసిన. ఈరోజు ముగ్గు బాగుందా? మా Mammu ఏం చేస్తావు? ఎందుకు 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 చెప్పు, ఎందుకు ముగ్గేస్తావా?
అన్నం ఏమంటే ఇంకా వేస్తలేరు, ఆకలి అవుతుంది. టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఏం చేస్తున్నావు బుజ్జి? చదువుతావును.
ఇక పెరుగు
పెరుగు పెట్టిరా? గంతాన్నం ఎందుకు పెట్టిరు?
మేగడ అదే ఏం అదేమంటారు, నెయ్యి వేస్తుంది. ఇలా వాటర్ వేయకపోయినా వాటర్ వస్తున్నాయి చూడు.
కొన్ని వస్తాయి, కుండలు అయితేనేమో పీల్చుకుంటుంది, ఇలా పీల్చుకోదు కదా. ఏం కూర వండిరు?
బీన్స్ గుడ్డు
బీన్స్ ఎగ్గు. ఈరోజు బతుకమ్మ పండుగ వండొచ్చాయా ఎగ్గు?
పెద్ద బతుకమ్మకు ఉండు,
పెద్ద బతుకమ్మకు వండొద్దా?
గౌరమ్మ తీస్తాం కదా
అవును, ఈరోజు వండొద్దు ఇక. ఈరోజు వండొచ్చు.
ఈరోజు ఉండొచ్చు. పెద్ద బతుకమ్మకు ఉండొచ్చు. మళ్ళీ దసరా కొనుక్కుంటాం కదా,
దసరాకి ఈసారి ఏమైంది తెలుసా, వండొద్దు మనం దసరాకి.
ఇంకా సండే
సాటర్డే వస్తుంది, సండే వండుకోవాలి.
కొంత ఒకసారి కూడా గిట్లనే అయింది.
తిన్నారా మీరు అందరు?
తినలే ఇంకా.
ఎవరు తినలే ఇంకా? ఉన్నారు మరి అందరం తిందాం ఇక. స్నానాలు అయిపోయినాయి ఇక.
పప్పు చేయొద్దా?
పప్పు చేయాలా ఇంకా? అది సపరేటా మళ్ళా? ఓకే నడు, నేనైతే తినేసా, నాకు ఫుల్ ఆకలి అవుతుంది. పాలు ఫుల్ వేసే పెట్టినట్టు, ఈ పాలు రాలేనట్టుండి ఈరోజు. ఇవి కూడా తోడేసేయరు మొత్తం. సో టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిర్రు మనోళ్ళు. ఇంకా మా అమ్మగారు మంచిగా వండుకుండి ఎండకి, ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇంకా బతుకమ్మ అయితే స్టార్ట్ చేసిర్రు. ఒక స్టెప్ వేసిర్రు,
బుడ్డ పిల్లగాడు ఉన్నాడు కదా అని
ఒక స్టెప్ వేసిర్రు అప్పుడే.
ఒక స్టెప్ అయింది.
టిన్నుగాడు ఉంటలేడు ఆడికి అట్లా ఏడుస్తుండు,
ఉంటలేడు, ఏడుస్తుండు.
Mammu అనుకున్నది.
బోర్ బోరు పడ్డా బోర్ల పడుతుండు, ఏడుస్తుండు.
ఎవరో ఒకడు ఏడుస్తూనే ఉంటాడు, నిద్రపోనిస్తలేడు. కీ కీ అని తలిగాడు పండుకుంటే మంచిగా.
తంగెడు మంచిగా అయింది ఎక్కువనే.
ఆయన కూడా ఇంత దొరికినా మస్తు అవుతుంది.
అటు అలా పోవాలి కంపెనీలకి, అటు కంపెనీ అవతలకి.
కంపెనీలకా
కానీ జర ఒకరోజు ముందే ఒకరోజు ముందే సారు రాలిపోతాయి రాలిపోతాయి ఇక.
ఉండని రాలిపోతాయి. మబ్బున్నే పోయి తెచ్చుకోవాలి.
మబ్బుల్నే పోవాలి,
మబ్బున్నే పోయి తెచ్చుకుంటే ఇంత దొరికినా చాలు మస్తు అవుతుంది.
ఐదు గంటలకు పోవాలి. ఇది ఎవరికన్నా ఇచ్చేస్తావా పక్క పెట్టి నువ్వు?
ఇయ్యరు.
ఏమో యాదమ్మ ఆయనకు లేదంటుంది.
నువ్వు అందరికి దానం మంచిగానే చేస్తావేంది.
అరే దానం అంటే ఏదో మరి ఎంత పెట్టి ఎంత పెట్టినా పువ్వే
ఇంకొంచెం పెడితే పెద్దగా అవుతుంది ఇక.
ఆమె వేయొచ్చు అత్తమ్మ.
ఏమో
ఆమె అప్పుడే తీసుకుపోయింది.
తీసుకుపోయినా చేసింది.
తెచ్చుకోరా, తెచ్చుకుంటారు ఏందన్నా ఏనన్నా తెచ్చుకుంటారు.
దేవుళ్ళు పోయి తెస్తారు.
పొద్దుగాల నాయనమ్మకు కొంచెం ఇచ్చింది, ఆ నాయనమ్మకు కొంచెం, లేకపోతే ఇంక ఇంత హైట్ అవుతుండే పెద్దగా.
ఏనా ఏ జరంతనే ఇచ్చిన ఎక్కువ ఇయ్యలే, ఎక్కువ ఇయ్యలే.
తంగేడు పువ్వు వేసి ఆగుతారు.
గునుక పువ్వు అయితే ఇంకా ఇంకెక్కువ.
ఏ గునుక పువ్వు లేవు, అది లాతగా ఉన్నాయి, ఏదో కా తేవాలని తెచ్చినాయి కొంచెం.
ఇదైనా నయమే, ఇదైనా నయమే.
ఆడ పెద్ద బతుకమ్మకి ఆలూస్పల్లి పోవాలి బావ,
ఎందుకు
ఏమంటారు ఇప్పుడు పెడతారు.
కుప్పలు పెడతారు.
అమ్ముతారా?
ఆ, ఇప్పుడు మనకి మొత్తానికి దొరకలేదనుకో తెచ్చుకోవాలి, కుప్పలు పెడతారు.
అదే తెచ్చుకోవాలి.
తంగెడు తంగెడు దొరుకుతుండొచ్చు కానీ గునుక పువ్వు దొరుకుతట్లేదు.
నువ్వు పాలు పిండక ముందుకే పోవాలి, అయితే దొరుకుతాయి అప్పుడు పెద్ద బతుకమ్మకి.
అదే
ఆడ మార్కెట్కి తీసుకుపోయేటోళ్ళు ఉంటారు కదా, పెడతారు.
ఇప్పుడు ఇది ఎన్ని గంటలకు వేసి వస్తారు? తొందరనే వేసి వస్తారా?
ఆరున్నర అవుతుంది, ఏడు కూడా అవుతుంది.
ఏ ఇప్పుడు లైట్లు గీట్లు ఏముండే కన్నమ్మ, తొందరనే పోతారు నాకు తెలిసి.
గది ఆరు గంటలకు అట్లా పోతారు.
డబ్బునే పోయి వేసి వస్తూనే ఉంటారు ఇక, ఊరికొస్తూనే ఉంటారు వేసి. ఈడనే ఆడతారు, ఆడ ఆడరుగా ఇక.
ఆడ రెండు మూడు చుట్టూ తెంపుతారు.
పెద్ద బతుకమ్మకి మంచిగా ఉంటుంది.
నువ్వు పోతావా?
పెద్ద బతుకమ్మ కంటే లైట్లు గీట అన్నీ పెడతారు. నువ్వు పోవా మరి? ఎవరు తీసుకుపోతారే?
ఇవాళ అమాస
అమ్మ పోయినసారి కూడా అత్తమ్మ ఏమైంది?
ఎవరితోటన్నా పట్టుకొని పోవాలి.
నేను పోను. పెద్ద బతుకమ్మకి పసుపు బొట్టిస్తారు కదా.
నేను కూడా ఉండా, అమ్మనే పట్టుకొని పోతుందా ఇక?
ఆ, నువ్వు ఏడికి పోతావు?
ఎవరినైనా పట్టుకో.
నేను ఆవుల కాడికి పోవద్దా? ఆ వచ్చే వరకంటే ఉండరు, పోతారు. అంటే జర తొందరగా కొట్టుకురావాలంట.
ఏ ఎందుకు
బండి మీద పెట్టుకొని ఉరుకుతూనే ఉండాలి.
ఎవరన్నా పట్టుకోవచ్చు.
ఇగో ఇప్పుడు ఇది మిషు అయింది అనుకో, జర పట్టుకోమంటే పట్టుకోపోతుంది, ఒకళ్ళు పట్టుకోపోతారు.
చూద్దాం.
ఈ పువ్వు ఇదేమో పొద్దుగాల పోయినప్పుడు తెంపుకొచ్చింది రోడ్డు దిక్కు. జర
గీ పూలు కూడా మంచిగానే ఉన్నాయి, కాకపోతే అవి అణిగిపోతాయి, పైకి ఉండే కదా గీ పూలు.
ఏది అందుకే పుల్లలు పెడుతున్నావు పుల్లలు పెడుతున్నావు కదా, అందుకే పెడుతున్నాను.
నువ్వు సీపురులలో పెట్టేటి. దీంట్లో పసుపు గిడ ఏమేయరా
ఆయన సద్దుల బతుకమ్మ నాడేస్తా.
ఈరోజు? ఏమేయరా పసుపు గిడ?
మేమే
ఓన్లీ డైరెక్ట్ స్టార్ట్ చేస్తారా ఇక?
గుమ్మడి పువ్వు తెచ్చుకుంటా.
ఇప్పుడు దీంట్లో గుమ్మడి పొడి వేయవా? వేయవా?
వేసిన అందులో
అలా పెద్ద దాంట్లో వేసినావా? ఇంట్లో ఏమేయవా ఇక?
ఇందేమి అలానే వేసిన.
మా మమ్మగాని బాధకి మేము మా బతుకమ్మని ఇంగో లోపల పెట్టాల్సి వచ్చింది దేవుని ఇంట్లో. ఇంకా ఫైనల్గా మా బతుకమ్మ, చిన్న బతుకమ్మ. ఇంకో ఈడ చూడీళ్ళు ఓ మేము సైకిల్ చేస్తుంది. ఎందుకంటున్నావు? తిను, బలం వస్తుందా? నువ్వు బతుకమ్మ ఆడతావా? ఏ డ్రెస్ వేసుకుంటావు? లంగ జా లంగ జాకెట్ వేయాలా?
ఎయ్యి.
మూడు నాలుగు ఉన్నాయి ఆమెకి. అది పెద్ద మమ్మీ తీసుకుంది, పెద్ద బతుకమ్మకి వేయాలి. అది అది బాగుంది కదా, ఈరోజు చూడాలి.
ఏదో ఒకటి దానికి ఏది నచ్చుతుంది కదా Mammu, నీకు ఏది కావాలంటే అది వేస్తుంది, సరేనా? లంగా జాకెట్
నేను నచ్చుకుంటా,
నువ్వే సెలెక్షన్ చేసుకుంటావా? మంచిగా మంచిగా ఉంచుకుంటావా?
ఉంచుకుంటా.
గాజులు గిడ అన్నీ మంచిగా వేసుకోవాలి, సరేనా?
గాజులు ఏమయ్యా బావా?
బర్త్డేకి ఎట్లా చేసుకుంటారు అట్లా వేసుకోవాలి మంచిగా.
బావా ఓ బా, పెద్ద బతుకమ్మకి వేస్తా. ఇప్పుడు ఏం రెడీ చేయ. పెద్ద బతుకమ్మకి నేను పోతా కదా,
ఇప్పుడు మా అమ్మగారు పోతారా చెల్లకి?
ఎవరెంబడి పోతావు? నాని రెండు బతుకమ్మలు పట్టుకుంటుంది, నేను ఎవరు ఎత్తుకోవాలి? ఈడుందా అది? ఆడుంది కొలుతురు కట్టకాడ
నేను దాంట్లో వస్తుంది తీరా, మనం బండి మీద పోదాం.
వస్తుంది. ఈరోజు ఎక్కువ పోరు, మళ్ళీ ఎవరు కూడా ఎక్కువ రెడీ కారు.
ఇష్టమే నీకు చెల్లకి.
నేను కూడా వేసుకొచ్చుకుంటాను.
వేసుకో.